అది ఒక గ్రామం. ఆ గ్రామంలో సుందర్ అనే అతను తన భార్య శ్యామల, కూతురు లతా గీతలతో కలిసి ఉండేవాడు. సుందర్ వ్యవసాయం చేసేవాడు. తన భార్య శ్యామల కూడా వ్యవసాయంలో సుందర్కి సహాయపడేది. సుందర్ వ్యవసాయంలో తక్కువగానే డబ్బు వచ్చేది. వచ్చిన డబ్బుతోనే తన కూతుర్లైన లతా గీతలిద్దరినీ చదివించుకుంటూ ఆ కుటుంబ బాధ్యతలన్నీ మోస్తూ ఒక మంచి తండ్రిగా ఉండేవాడు. సుందర్ భార్య సుశీల కూడా భర్త మాట వింటూ అన్ని మెలకువలు తెలిసి పిల్లల్ని బాగా చూసుకుంటూ ఉండేది. లత ఇంకా గీత ఇద్దరు కవల పిల్లలు కావడంతో ఒకే క్లాస్లో చదువుకుంటూ ఉండేవాళ్ళు. కానీ లత ఎప్పుడు చాలా సౌమ్యంగా, చాలా సింపుల్గా, సాదాసీదాగా ఉండేది. కానీ గీత మాత్రం ఎప్పుడు లేనిపోని గొప్పలకి పోతూ రిచ్గా కనిపించాలి అనుకుంటూ ఉండేది. కానీ ఇద్దరూ తన తల్లిదండ్రుల కష్టాన్ని మాత్రం గుర్తిస్తూ ఉండేవాళ్ళు. ఎక్కువ శాతం లతని తన డబ్బులు కూడా గీతాకి ఇచ్చి సర్దుకుపోతూ ఉండేది. ఒకరోజు లత గీత ఇద్దరూ కాలేజీకి బయలుదేరి ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. లత, ఈరోజు మనం ఎగ్జామ్ ఫీజు కట్టాలి కదా, ఇంకా రెండు రోజులే ఉన్నాయి మనం ఎగ్జామ్ ఫీజు కట్టడానికి. ఇదే విషయం గురించి మనం అమ్మా నాన్నలతో మాట్లాడదామా ఒకసారి? ఇప్పుడు చెప్తే ఈ రెండు రోజుల్లో నాన్న ఎక్కడైనా డబ్బులు సర్దుబాటు చేస్తాడేమో. లేదు గీత, నువ్వేమనుకుంటున్నావు? నాన్నకి ఈ విషయాలేమీ గుర్తుండవు, మర్చిపోతాడు అనుకుంటున్నావా? అలా ఏం ఉండదు గీత, నాన్నకి అన్ని విషయాలు గుర్తుంటాయి. కాకపోతే మన కోసం డబ్బులు ఎక్కడా సర్దుబాటు అయి ఉండవు. అందుకే నాన్న ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటున్నాడు. దాన్ని మనమే అర్థం చేసుకోవాలి. నాన్నకి కుదిరినప్పుడే ఎగ్జామ్ ఫీజు కడతాడులే, మనమే కాలేజీలో సార్ వాళ్ళతో ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేసుకుందాం. నాన్నని మాత్రం అడగొద్దు, అడిగి మనం ఇంకా బాధ పెట్టిన వాళ్ళం అవుతాం. పాపం ఒక్కడి కష్టార్జితం మీద మనందరినీ పోషిస్తున్నాడు నాన్న. పద కాలేజీకి వెళదాం అని పైకి అలా అన్నా మనసులో మాత్రం ఎగ్జామ్ ఫీజు టెన్షన్ పడుతూ ఇద్దరు మౌనంగా కాలేజ్ దగ్గరికి వెళ్తారు. కాలేజీకి అలా వెళ్ళి వెళ్ళకముందే వాళ్ళ మాస్టారు ఎదురు వస్తారు. అప్పుడు గీత, గుడ్ మార్నింగ్ మాస్టర్ గారు, ఎలా ఉన్నారు, బాగున్నారా అని అడుగుతుంది.
నేను బాగానే ఉన్నానమ్మా. ఇప్పుడైనా కాలేజీకి రావటం? ఈ కాలేజ్ మొత్తంలో మీరేనమ్మా టైంకి కాలేజీకి వచ్చే పిల్లలు. ఒక అరగంట ముందుగానే కాలేజీకి వస్తారు. అది సరే కానీ మీ నాన్న కాలేజీ దగ్గరికి వస్తానని చెప్పాడమ్మా. మొన్న నాకు సంతలో కనపడి, ఏంటి మీ నాన్న ఇంకా రాలేదు, ఒక్కసారి కనుక్కొని చెప్పండి ఎప్పుడు వస్తాడో అని.
మాస్టర్ గారు, ఏంటి మాస్టర్ గారు, మా నాన్నతో ఏం పని ఉంది? ఏదన్నా ఉంటే మాతో చెప్పండి, మేము మా నాన్నగారికి చెప్తాము. మా ఇంట్లో అలా దాపరికాలు ఏమి ఉండవు మాస్టర్ గారు. పర్లేదు మాస్టర్ గారు, నాతో చెప్పండి, నేను ఇంటికి వెళ్ళి మా నాన్నగారికి చెప్తాను.
అది అదేం లేదమ్మా లత, మీ ఎగ్జామ్ ఫీజు గురించే మాట్లాడాలి. మీ నాన్న మీ ఇద్దరికీ సగం సగం ఫీజులే కట్టాడమ్మా. ఎగ్జామ్స్ దగ్గర పడుతున్నాయి, పూర్తి ఫీజు కట్టకపోతే ఎగ్జామ్స్ రాయనివ్వరు కదా. నేను ప్రిన్సిపల్ గారితో ఒకసారి మాట్లాడాను. ఒక్కళ్ళనైతే ఎగ్జామ్ రాయనిస్తాను, రెండో వాళ్ళు మాత్రం మిగతా ఫీజు కడితేనే రాయనిస్తారు అని అంటున్నారమ్మా. అదే విషయం మీ నాన్నతో చెప్పాను. మీ నాన్న వచ్చి ఫీజు కట్టి వెళ్తాను రెండు రోజుల్లో అన్నాడు. ఇంకా రాలేదు, టైం ఏమో అయిపోతుంది కదా, అందుకే.
పర్వాలేదు మాస్టర్ గారు, మా నాన్న దగ్గర డబ్బులు ఉండుంటే అసలు మా నాన్న ఇంత లేట్ చేసేవాడు కాదు. ఈ సంవత్సరం వ్యవసాయం కూడా అంతగా కలిసి రాలేదు. మా చెల్లి గీతని ఎగ్జామ్స్ రాయనివ్వండి, నేను వచ్చే సంవత్సరం ఎగ్జామ్స్ రాస్తానులే మాస్టర్ గారు, నాకేం ఇబ్బంది లేదు, వచ్చే సంవత్సరం చదువుకుంటాను. మా నాన్నని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు. మేమిద్దరం ఒకే మాట మీద ఉంటాం మాస్టర్ గారు. మీరు మాత్రం ఇంకా ఈ విషయం గురించి మా నాన్నగారిని అడగొద్దు మాస్టర్ గారు అని చెప్పి వాళ్ళిద్దరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ రోజు సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత లత గీతతో ఇలా చెప్తుంది, గీత, మనం మాస్టర్ గారిని కలిసిన విషయం కానీ, మాస్టర్ గారు మనల్ని ఫీజు గురించి అడిగిన విషయం కానీ ఏది నువ్వు ఇంట్లో మాట్లాడొద్దు. నువ్వైతే ముందు ఎగ్జామ్ రాయి, నేను వచ్చే సంవత్సరం చదువుకుంటాను, నాన్నని మాత్రం మనం ఇబ్బంది పెట్టొద్దు అని అక్కా చెల్లెళ్ళిద్దరూ మాట్లాడుకుంటారు.
ఆ తర్వాత రోజు మాస్టర్ గారు సుందర్ని కలుస్తారు. జరిగిన విషయం మొత్తం చెప్తాడు. మీలాంటి పిల్లలు దొరకటం మీరు చేసుకున్న అదృష్టం అండి. ఆ పిల్లలు మిమ్మల్ని ఇద్దరినీ చాలా బాగా అర్థం చేసుకున్నాడు.
పిల్లల మాటలు వింటుంటే నాకే కళ్ళలో నుంచి నీళ్లు తిరిగాయి. పిల్లల్ని చాలా పద్ధతిగా పెంచారండి. తండ్రి కష్టాన్ని తెలుసుకున్న పిల్లలు ఎప్పుడైనా సరే అభివృద్ధిలోకి వస్తారు. అందుకే ప్రిన్సిపల్ గారితో నేను మాట్లాడాను. ఇద్దరినీ ఎగ్జామ్స్ రాయడానికి ఒప్పుకున్నారు. మీరు ఫీజు నిదానంగా కట్టుకోవచ్చు సుందర్ గారు అని చెప్తాడు. సుందర్ మాస్టర్తో ఇలా అంటాడు, చాలా thanks master గారు. ఈ సమయంలో నా బిడ్డల చదువు మధ్యలోనే ఆగిపోతుందేమోనని చాలా బాధపడ్డాను. రెండు రోజుల నుంచి సరిగ్గా నిద్ర కూడా పట్టడం లేదు. మీరు నాకు చేసిన సహాయానికి చాలా చాలా కృతజ్ఞతలు. నా బిడ్డల మనస్తత్వం ఎలాంటిదో నాకు చెప్పారు. నా బిడ్డల చదువుకి ఉపయోగపడ్డారు. ఈ పంట వచ్చిన వెంటనే ఎగ్జామ్ ఫీజు కట్టేస్తానండి. ధన్యవాదాలు. అయ్యో, నాదేముందండి, మీ పిల్లలు బాగా చదువుతారు. అందుకే ప్రిన్సిపల్ గారు చెప్పిన వెంటనే మాట విన్నారు. ఇంకా నేను మాట్లాడడానికి కారణం అంటారా, పిల్లల మంచి మనస్తత్వం. తండ్రి కష్టాన్ని అర్థం చేసుకునే పిల్లలు కాబట్టే వాళ్ళు కష్టపడకూడదు అని చెప్పి నేను ఈ సహాయం చేశాను. ఎప్పుడైనా సరే మంచి మనసు ఉన్న వాళ్ళకి మంచే జరుగుతుంది సుందర్ గారు. మీ పిల్లలు చాలా వృద్ధిలోకి వస్తారు.
వచ్చి జరిగిందంతా తన భార్యకి చెప్పి సుందర్ చాలా సంతోషపడతాడు. తనని ఇంతగా అర్థం చేసుకునే పిల్లల్నిచ్చినందుకు తల్లిదండ్రులు ఇద్దరూ చాలా సంతోషపడతారు. ఇలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు లతా గీత ఇద్దరూ బయట నుంచొని ఉంటారు. సడన్గా ఒక ఫ్రిడ్జ్ అక్కడ ప్రత్యక్షమవుతుంది. వెంటనే దాన్ని చూసి ఇద్దరూ షాక్లో అలానే ఉండిపోతారు. ఈ ఫ్రిడ్జ్ ఇక్కడ ఎవరు పెట్టారబ్బా? ఈ ఫ్రిడ్జ్ ఏందో చూడ్డానికి పాతదానిలాగా ఉంది, ఇదేమన్నా పనికొస్తుందా లేదా అని దాన్ని తేరిపారా చూస్తారు. ఇంతలో గీత, లత, ఇలాంటి ఫ్రిడ్జ్ కనుక మనకుంటే ఈ ఎండలకి చల్ల చల్లని ఐస్ క్రీమ్ తినచ్చు అంటుంది. వెంటనే ఫ్రిడ్జ్లో ఐస్ క్రీమ్ వస్తుంది. అప్పుడు అర్థమవుతుంది వాళ్ళకి అది మాయా ఫ్రిడ్జ్ అని. వెంటనే గీత నాకు అర్జెంటుగా కుండ బిర్యానీ కావాలని కోరుకుంటుంది. ఫ్రిడ్జ్లో వెంటనే బిర్యానీ వచ్చేస్తుంది. ఇక లతా గీత ఆనందానికైతే అవధులే ఉండవు. వాళ్ళకి అర్థమవుతుంది మన కష్టాల్ని తీర్చడానికి దేవుడు ఈ రూపంలో మనకి సహాయం చేస్తున్నాడు, ఇది మాయా ఫ్రిడ్జ్ అని, దీని దగ్గర ఏది అడిగితే అది మనకి ఇస్తుంది అని. ఇక వెంటనే వాళ్ళిద్దరూ ఆలస్యం చేయకుండా ఆ ఫ్రిడ్జ్ని తీసుకొని తల్లి దగ్గరికి వెళ్తారు. గీత ఆ ఫ్రిడ్జ్ని వాళ్ళ అమ్మకి చూపించి జరిగిందంతా చెప్తుంది. అమ్మా, ఇది మాయా ఫ్రిడ్జ్ అమ్మా. ఈ ఫ్రిడ్జ్ దగ్గర నుంచొని నువ్వు ఏది కోరుకున్నా జరుగుతుంది అని చెప్తుంది. వాళ్ళకి కావలసినవన్నీ అడుగుతారు. ఆ ఫ్రిడ్జ్ అన్నీ ఇస్తుంది. ఇకపై వాళ్ళకి పేదరికం లేదు. తండ్రి కష్టపడాల్సిన అవసరం లేదు. ఆ మాయా ఫ్రిడ్జ్ ఇచ్చే డబ్బుతో వాళ్ళు మంచి ఇల్లు కొనుక్కుంటారు. లతా గీత ఇద్దరు మంచిగా చదువుకుంటారు. వాళ్ళ అమ్మ నాన్నని చాలా సంతోషంగా చూసుకుంటారు. ఇలాగే ఈ కథలో నీతి ఏమిటంటే, మనం మంచి కోరుకుంటే మనకు కూడా మంచే జరుగుతుంది. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please like, share and subscribe to Telugu stories. మరియు మీకు ఎలాంటి స్టోరీస్ కావాలో కామెంట్ చేస్తే అలాంటి స్టోరీస్ తయారు చేయడానికి ట్రై చేస్తాను.